పైన పెద్దలకి, ఆఫీసర్లకి, అధికారులకి ఇచ్చిన అనుమతి ఇవ్వండి, ఇన్ని గొడవలు, ఇన్ని రచ్చలు ఉన్నాయి. చెప్పమంటా? మూడు వందల యాభై రెండు సర్వే నెంబరు, మూడు వందల యాభై నాలుగు సర్వే నెంబరు, ఐదు వందల మూడు సర్వే నెంబర్, ఐదు వందల నాలుగు సర్వే నెంబర్, మూడు వందల నలభై ఒకటి సర్వే నెంబర్, మూడు వందల నలభై రెండు సర్వే నెంబర్, నాలుగు నాలుగు వందల నలభై నాలుగు సర్వే నెంబర్, మూడు వందల యాభై ఐదు సర్వే నెంబర్, నలభై నాలుగు సర్వే నెంబర్, నలభై మూడు ఏ, నలభై ఆరు ఏ టూ. ఇంకా ఈ పేపర్ల నిండా ఉన్నాయి. చదవమంటే పాపం వీడియోలు బంద్ అవుతాయి. ఇవన్నిట్లో నువ్వు నీ అనుచరులు లేరా? ఇవన్నీ కూడా లిటిగేషన్ ఉన్నటువంటి, ఆక్రమించుకున్నటువంటి, ఆక్రమణకు గురైనటువంటి విలువైన భూములు ఇవన్నీ కూడా. కొన్ని సాక్షాత్తు నీ పేరు మీద, నీ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయి ఇవి. నిజం కాదంటే చెప్పు, మరి ఈ వీడియోలు పెట్టండి వీళ్ళ మీరంతా పోయి. అధికారులను అడిగితే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తా ఉన్నారు. నీ దెబ్బకి నువ్వే కాదు, ఈ సాయి ప్రసాద్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు రాష్ట్రమంతా మూగి చిట్ట చివరికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేపట్టాల్సి వచ్చింది. నలభై ఐదు రోజుల పాటుగా ప్రతి గ్రామము తిరిగి వైఎస్ఆర్సిపి నాయకులు చేసినటువంటి అక్రమాల మీద, వైఎస్ఆర్సిపి నాయకులు చేస్తున్న చేసినటువంటి దుర్మార్గాల మీద, వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాల మీద, వాళ్ళు చేసిన లిటిగేషన్ల మీద ఏదో కోర్టు కేసు తెచ్చి దాన్ని ఏదో విధంగా అడ్డం పడిన సందర్భం అన్నింటినీ సరిచేయాలంటే కేవలం ఒక సదస్సు సరిపోవట్లే. రెవెన్యూ సదస్సుల పేరుతో నలభై ఐదు రోజులు చేస్తే వేలాది మంది అప్లికేషన్లు, వేల కొద్ది అప్లికేషన్లు వచ్చి ఈరోజు పడతా ఉన్నాయి ఎంఆర్ఓ దగ్గర. వీటిని సరిచేయాల్సి ఉంది. నేను చెప్పిన సర్వే నెంబర్లు కొన్నే, వందలాది సర్వే నెంబర్లు మీ అక్రమాలు బయటపడతా ఉన్నాయి. దీన్ని సరిచేయాలి కదా, తప్పనిసరిగా సరిచేస్తాం. ఇప్పుడు ఏదో మీరు మాట్లాడినట్టుగా మేము మాట్లాడడం, ఆరోపణలు, నాకు ఆరోపణలు కాదు కావాల్సింది. ఈరోజు ఆదోని ప్రజలకు రాజకీయపరమైన చర్చ కాదు కావాల్సింది. ఈరోజు కావాల్సింది ఉపశమనం.
ఏదో విధంగా ప్రజలు వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు వాళ్ళకి రక్షణ కావాలని కోరుకుంటా ఉన్నారు. అది ఇస్తాం, వందకు వంద శాతం ఇస్తాం. ఆక్రమణకు గురి అయినటువంటి వాళ్ళ భూముల్ని తిరిగి వాళ్ళకి కావాలని కోరుకుంటా ఉన్నారు. నేను ప్రజలకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాను, ఎవ్వరు భయపడకండి. గత పదేళ్లలో జరిగినటువంటి ఆక్రమణలు నాకు కొన్ని తెలుసు. నా దగ్గరకు వచ్చినవి మాత్రమే నేను రికార్డులు తయారు చేసుకోగలుగుతాను, దాని మీద ఫైట్ చేసి వాళ్ళకి తిరిగి ఇప్పించగలుగుతాను. నా దృష్టికి ఎవరు తీసుకొని వచ్చినా తప్పనిసరిగా దాని మీద నేను రియాక్ట్ అయ్యి ఎవరి భూములకు వాళ్ళకి ఇప్పించే బాధ్యత నాది. ఆదోనిలో నేను ఎమ్మెల్యే ఉండంగా భూమి ఆదోనిలో నేను ఎమ్మెల్యేగా ఉండగా ఎట్టి పరిస్థితుల్లో తప్పు చెయ్యను, తప్పు చెయ్యనివ్వను. తప్పు జరిగితే బాధితుల్ని కాపాడుకుంటాను. వాళ్ళ ఆస్తులు ఎవరన్నా ఆక్రమిస్తే, వాళ్ళ ఆస్తులు ఎవరన్నా ఏదైనా తప్పు చేస్తే తప్పనిసరిగా తిరిగి ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. సో సాయి ప్రసాద్ రెడ్డి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా ఉండరాదు. రెండోది, నాకు ఇంకో అనుమానం కూడా ఉంది. ప్రజలు పొద్దునుంచి, నేను పొద్దున ఏడు గంటలకు వస్తే ఏడు గంటల నుంచి ప్రజలు నన్ను అడుగుతా ఉన్నారు, నాకు చెప్తా ఉన్నారు, సార్ తప్పుడు పత్రాలు సృష్టించే ఏకైక వ్యక్తి మాజీ ఎమ్మెల్యే అండ్ కంపెనీ అండి, వాళ్ళకి తప్ప తప్పుడు పత్రాలు సృష్టించడం ఎవరి వల్ల చేత కాదండి. దీంట్లో ఏమైనా వాళ్ళ పాత్ర ఉందేమో చూడండి సార్, వెరిఫై చేయండి అంటున్నారు. ఇది కూడా చెక్ చేయాల్సి ఉంది. ఎందుకు ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పారిపోయినారో, నిన్న పోలీసు వాళ్ళు పోయారట, అక్కడి నుంచి అక్కడ తప్పించుకొని తిరుగుతా ఉన్నారు వాళ్ళు, ఎక్కడంటే అక్కడ పట్టుకుంటాం, అయినా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు.
కావాలని వైఎస్ఆర్సీపీ నాయకులు ఇట్లాంటివి సృష్టించి కూటమికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి నిందితులను ఏమైనా దాచిపెడతా ఉన్నారా? ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఊరు ప్రశాంతంగా ఉంటే వీళ్ళు నిద్రపడదు కదా. అంతా మంచిగా ఉంది, మార్పు వచ్చింది, ప్రజలు సంతోషంగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం మంచి చేస్తా ఉంది అంటే ఏదో ఒక రకంగా రాజకీయంగా లబ్ధి కావాలిగా. బుర్ర చల్లితే కదా రాజకీయంగా లబ్ధి వచ్చేది. నిజమేనేమో అని అనిపించాలి కదా. కావాల్సిన రక్షణ ఉంది ప్రజలకి. ఈరోజు కావాల్సిన అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. ప్రజలను ఎవరు ఇబ్బంది పెడతలేరు, గూండాలు లేరు, కబ్జాదారులు లేరు. మార్పు అంటే చూపిస్తా ఉన్నాం. ఇన్సిడెంట్ జరిగితే దాన్ని రివర్స్ చేసి చూపిస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు ప్రజలకు జవాబుదారీగా ఉన్నాం. కాబట్టి పరిపాలించడం మాకు తెలుసు, ప్రజలను కాపాడుకోవడం. ఏదో వెనకాలండి నేను బ్రహ్మాండంగా రాజకీయాలు చేస్తానులే, ఏదొచ్చినా నాకు రాజకీయంగా నాకు అనుకూలంగా మలుచుకుంటానులే, ఎమ్మెల్యే పార్థసారధి మీద కానీ కూటమి నాయకుల మీద కానీ ఏదో రకంగా బురద జల్లేస్తే మళ్ళీ నాకు భవిష్యత్తు ఉంటుందేమో, ప్రజల్లో అపవాదులు సృష్టిస్తే, అబద్ధాలు ప్రచారం చేస్తే ప్రజలు నా వైపున చూస్తారేమో అనే కలలు కనద్దు సాయి ప్రసాద్ రెడ్డి. నేను చెప్తున్నాను కదా, కూటమి బలంగా ఉంది. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కాక లేదు. దయచేసి కళ్ళగనడం మాని, నోటికొచ్చింది మాట్లాడడం మాను. అబద్ధాలు ప్రచారం చేస్తే కెమెరాలు పెట్టంగానే పూనకం వచ్చినట్టుగా ఏవంటే అవి మాట్లాడితే ప్రజలు చూస్తా ఊరుకోరు. ప్రజలు అనుభవిస్తే ప్రజలు ఎంత కష్టపడతా ఉన్నాడు, ఎక్కడెక్కడ పోయి ఆదోనిని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నిరంతరం ప్రజల మధ్య ఎలా పార్థసారధి తిరుగుతా ఉన్నాడు, ఏ విధంగా జవాబుదారితనంతో ఉన్నాడు, ప్రభుత్వం నుంచి ఏదో రకంగా నిధులు ఇచ్చే ప్రయత్నం మానుకోవాలని ఆయనకు హితవు పలుకుతూ ప్రజలు ధైర్యంగా ఉండాలని. ప్రజలు రాజకీయాలకు అవసరం లేదు ప్రజలకి. ప్రజలకు కావాల్సింది ప్రశాంతంగా ఊరు ఉండడం, ఊరు అభివృద్ధి చేయడం. ఆ పని చేసి పెట్టే బాధ్యత మాది. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, నూతన సంవత్సరాన్ని ఆస్వాదించాలని, మీకు మీ కుటుంబ సభ్యులకందరికీ కూడా దేవదేవుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.